ప్రియమైన మిత్రులందరికీ ప్రేమపూర్వక ధన్యవాదం, నమస్తే. ఈరోజు పెద్దాయన ముచ్చట్లో భాగంగా నేను పవర్ కోటేశ్వరరావు ఇంటి నుంచి ఏది ముఖ్యం ఈ జీవితంలో, ఏది ముఖ్యం అనేది, అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ లేదా మన జీవిత ప్రయాణంలో ఏ స్థానము ఎటువంటిది అనేది, మంచి చెడు, విద్య యొక్క విలువ, కలం యొక్క విలువ, మనం పైసల యొక్క విలువ ఎటువంటిదో మనం తెలుసుకొని ముందుకు పోదాం ప్రియమిత్రమా. కాబట్టి మనము ఏ వ్యక్తి విద్యార్థి దశ నుంచి మనం ముందుకు సాగే క్రమంలో మన ఫ్రెండ్షిప్ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క మేధావి వర్గం మీరు ఆలోచించుకోండి. చదువు ఉండాలి కానీ చదువు కంటే ఇంకా విలువైనది సంస్కారం అని ముఖ్యం గుర్తుపెట్టుకోండి. అంటే చదువుకున్న వాళ్ళందరూ మేధావులని మనం అనుకోవద్దు, చదువు రాని వాళ్ళలో కూడా మేధావులు ఉన్నారు. మనము సంస్కారవంతమైన జీవితాన్ని గడిపేవాడే ముఖ్యమైన వాడు, నిజమైన నాయకుడు. విద్య ఉన్నంత మాత్రం గొప్పవాడు కాదు, విద్యతో పాటు వినయం ముఖ్యం. వినయం, నిమ్రత, ఏ విధంగా బతుకుతున్నావు, ఆయన దగ్గర ఏ విధంగా అయినా వినయం ఉందనేది సమాజం గుర్తిస్తుంది. కాబట్టి వినయం ముఖ్యం ప్రియమిత్రమా. అందరూ నీ జాతి నా జాతి అంటారు, జాతి కన్నా నీతి ముఖ్యం, నీతివంతమైన సమాజం ముఖ్యం. కాబట్టి మనం నీతితో నియమాలతో ముందుకు నడుస్తూ సమాజాన్ని కూడా మనం జాతి కంటే నీతి ముఖ్యం అనేది మనం అందరిని తెలియపరచాలి, జాగరూకతతో తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. మతం కన్నా మానవత్వం గొప్పది. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే నీ మతం గొప్పది, నా మతం గొప్పది, అతను గొప్ప అని ఈ మత కల్లోలాలు ఎక్కువైనాయి. కాబట్టి ఈ మనము అందరము మన సమాజానికి ముందుకు పోయే క్రమంలో మనం కూడా మన స్నేహ బృందం మొత్తానికి మానవత్వంతో మెలిగేటట్టు మనము సలహాలు సూచనలు ఇవ్వాలని తెలియజేస్తున్నా. కలం గొప్పది, ఎస్, కలం లేకుండా ఏది రాయలేము, కలం ఉంటేనే మనం ముందు ఏదైనా రాయగలం. కానీ కలం కన్నా గుణం గొప్పది. అదేవిధంగా క్వాంటిటీ కన్నా, క్వాంటిటీ అంటే ఇప్పుడు మనము 5 రకాల బియ్యం తీసుకొచ్చాము, ఒక బియ్యం 10 రూపాయలు, ఒక బియ్యం 12 రూపాయలు, అది కాదు ముఖ్యం. క్వాంటిటీ కన్నా మనకు కావాల్సింది క్వాలిటీ ముఖ్యం. ఎందుకంటే క్వాంటిటీ కంటే క్వాలిటీ ఎప్పుడైనా క్వాలిటీతో ముందు సాగాలని కోరుకుంటున్న ప్రియ మిత్రమా. మనీ కన్నా మోరల్స్ విలువ, మోరల్ వాల్యూ అంటే నీతివంతమైన విలువలు చాలా ముఖ్యమైనవి ప్రియమిత్రమా. కంప్యూటర్ కన్నా క్యారెక్టర్. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతి ఒక్కడు కంప్యూటర్ కంప్యూటర్ అని లేదా ఈ ఫోన్ స్మార్ట్ ఫోన్ వాడుతున్నారు. కానీ ఆ వాడుతున్న క్రమంలో క్యారెక్టర్ లెస్గా బతుకుతున్నారు. కానీ క్యారెక్టర్ ఎంతో గొప్పదని గ్రహించుకో. నీవు ఒక మేధావిగా ఎప్పుడు మెదగగలవు. మేధావి అంటే మరెవరో కాదు, ప్రతి ఒక్క చిన్న విషయాన్ని స్పష్టంగా చూడగలిగిన వాడే నిజమైన మేధావి.
నీవే ఒక నాయకుడిగా ముందుకు సాగాలి. నాయకుడు ఏ విధంగా ఉండాలి? 100 మంది కంటే ముందు నడవటం గొప్పతనం కాదు. తన చుట్టూ ఉన్న ప్రజల్ని, ప్రజల యొక్క ప్రయోజనాల్ని, ప్రజల మంచి చెడుని అర్థం చేసుకొని వాటి నుంచి వాళ్ళ బాధలను తొలగేటట్టు చేయగలిగిన వాడే నిజమైన నాయకుడు. చివరిగా ఒక మంచి చిన్న మాట చెప్తున్నా ప్రియమిత్రమా, రాముడు అంతటి వాడే రావణాసురుడికి నచ్చలేదు, కృష్ణుడు అంతటి వాడే కంసుడికి మెచ్చలేదు, కంసుడు మెచ్చలేదు. కాబట్టి అందరు మెచ్చినట్లు, అందరు నచ్చినట్లు నువ్వు జీవించాలనుకోవటం తప్పు, అది మూర్ఖత్వం. నీకు నువ్వే ఈ జీవితాన్ని ఇప్పుడు జరుగుతున్న వాస్తవ పరిస్థితులను బేరే చేసుకొని నీ ఇప్పుడు వజ్రము ఏ విధంగా ఉంటుందో, వజ్రము బురదలో పడ్డా ఎక్కడ పడ్డా దాని వాల్యూ మారదు. కాబట్టి నీవు ఒక విలువైన వ్యక్తిగా నీ విలువలను కాపాడుతూ సమాజాన్ని నీ యొక్క మంచి గుణాల్ని తో మార్చాలని ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ముగిస్తున్నాను. నమస్తే.